Hi, welcome to Smiley Lifestyle. ఈరోజు మనం హుక్ కాజా ఎలా కుట్టాలనేది చూద్దామండి. హుక్ కాజా కుట్టడం అనేది చాలామంది చాలా కష్టం అనుకుంటారు, కానీ ఇది కరెక్ట్గా కుట్టే విధంగా కుట్టేసుకుంటే చాలా ఈజీ, సింపుల్గా చాలా తొందరగా స్టిచ్ చేసుకోవచ్చు. అది కొంతమంది తెలియక పైనుంచి కింద నుంచి ముళ్ళని వేసేస్తే ఆ కాజా ఫుల్గా తిరిగిపోతూ ఏదో ఏదోలా వచ్చేస్తుంది, పిచ్చి పిచ్చి అష్టవంకర్లుగా తిరుగుతూ ఉంటాయి కొంతమంది చేసేది. అంటే వాళ్ళకు చేయడం వచ్చు, బట్ దానికి ఏ వే ఆఫ్ డైరెక్షన్లో చేయాలనేది తెలియదు. సరే, ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి మనం స్టిచ్ చేయడం చూద్దాం. ఫోర్ లైన్స్ థ్రెడ్ తీసుకోవాలండి. ఫోర్ లైన్స్ ఒకేసారి నీడిలో పెట్టుకోవాలి. దాని కిందన ఒక హాఫ్, ఒక షార్ట్ అండ్ వన్ లాంగ్గా పట్టేటట్లు పెట్టుకొని దాన్ని బ్లౌజ్ మీద వచ్చేసి కరెక్ట్ మనం మార్క్ పెట్టుకొని ఎక్కడైతే స్టిచ్ చేసుకోవాలనుకుంటున్నా అక్కడ టూ టైమ్స్ పైనుంచి కిందికి, పైనుంచి కిందికి సేమ్ హోల్లోనే స్టిచ్ చేయాలి. ఇప్పుడు మీరు వీడియోలో చూపించాను కదా అట్లా. అండ్ టూ లైన్స్ స్టిచ్ చేసేసిన తర్వాత మిడిల్లో నుంచి నీడిల్ పెట్టి క్లాత్కి ఆ థ్రెడ్కి టచ్ అవ్వకుండా ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నీడిల్ పెట్టి చూపించాను కదా అట్లా. తర్వాత వచ్చేసి ఒక సైడ్ నుంచి మనకి ఏ వైపు అయితే మనకి అలవాటు అయి ఉందో, ఫింగర్ రైట్ సైడ్ నుంచా లెఫ్ట్ సైడ్ నుంచా అనేది, యాక్చువల్లీ మనం థ్రెడ్ మీదకి తీసేటప్పుడు ఎక్కడైతే నీడిల్ స్టాప్ అయిందో అక్కడి నుంచి నీడిల్ ఆ మిడిల్లో నుంచి పెట్టుకొని నీడిల్ మీద నుంచి ముడి వేయాలండి. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆ మిడిల్లో నుంచి నీడిల్ పెట్టి ఇప్పుడు నీడిల్ మీద నుంచి అలా థ్రెడ్ తీసుకోవాలి. అప్పుడు ముడి పడుతుంది. ఆ ముడిని అన్నీ కూడా ఒకే లైన్లో ఉండేటట్లు, ఒకటి టైట్గా లాగేయకూడదు, ఒకటి లూజ్గా పెట్టకూడదు. సో అన్నీ కూడా ఒకే బ్యాలెన్స్డ్గా వెళ్ళాలన్నమాట, ఒకే విధంగా పోవాలి. ఒక రెండు మూడు ముడులు వచ్చేసి లూజ్గా పెట్టి దాని మధ్యలో ఒక ముడి టైట్గా లాగి మళ్ళీ తర్వాత నుంచి వచ్చేసి ఇంకో ముడి లూజ్గా వేసుకుంటే అది ఎలా వస్తుంది అంటే ఒకసారి మీరే ఊహించండి. మధ్యలో టైట్గా, తర్వాత లూజ్గా, తర్వాత టైట్గా వచ్చిందంటే ఒక ఆర్డర్లో ఉండదు అది. సో అదొచ్చేసి హుక్ మనం పెట్టుకునేటప్పుడు కూడా రిమూవ్ చేసే టైంలో ప్రాబ్లం అవుతుంది, హుక్ తీసే టైంలో కష్టమైపోతుంది అది. సో అంతా కూడా ఒకే ఆర్డర్లో ఉండాలి. ఆ పైనుంచి చూస్తున్నారా హోల్స్ ఎంత చక్కగా ఎంత ఆర్డర్లో వచ్చాయి, ఎంత బాగా కనిపిస్తుంది కదా అలా అనమాట. సో అలా రావాలంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ డైరెక్షన్లో స్టిచ్ చేయాలి. మనం బటన్ వేన్తో పట్టుకునేటప్పుడు థ్రెడ్ సైడ్కి వెళ్లకుండా హుక్ నాటు కూడా కాజా కూడా అటు ఇటు తిరగకుండా కూడా దాన్ని హోల్డ్ చేసి పట్టుకొని నీడిల్ లోపల నుంచి పెట్టి పైనుంచి థ్రెడ్ వేసి బయటికి తీయాలి. చూస్తున్నారుగా ఫస్ట్ ఫింగర్తో దాన్ని ఎలా హోల్డ్ చేస్తున్నానో హుక్ నాట్ని, అదే కాజాని అలా ఫోల్డ్ చేసి అప్పుడు మనం పెట్టుకొని లాస్ట్కి వచ్చేటప్పుడు ఆ గ్యాప్ అంతా కూడా ముడులు వేయాలి. తర్వాత బ్లౌజ్ కిందన స్టిచ్చింగ్ తగలకుండా, ఒక్కోసారి అది టచ్ అయిపోతూ ఉంటుంది, బ్లౌజ్ని కూడా కుట్టేస్తూ ఉంటాం, అలా కుట్టుకోకుండా చూసుకోవాలి.
మధ్య మధ్యలో కూడా నీడిల్ వచ్చేసి మధ్యలో పెట్టి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు కిందకేమొచ్చి ఎండ్ అయిపోయిన తర్వాత కిందకి తీసి నీడిల్ ఏమొచ్చి చిన్న పాయింట్గా ఇలా గిచ్చి చూపించి దాని మీద నుంచి టూ లైన్స్ ఇలా థ్రెడ్ వేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. అది లూజ్గా రాకుండా పొగులు పొగులుగా రాకుండా కూడా అది కట్ చేసుకునేటప్పుడు చెక్ చేసుకోవాలి. టైట్గా లాగి మాత్రం చేయాలండి. ఇది టైట్గా లాగి two times or three times పైనుంచి వేసుకుంటే దారము అప్పుడు గట్టిగా ఉంటుంది. ఇంకెంతవరకు మీరు తెంపినా సరే తెగదనమాట. కట్ చేయాలి కానీ ఎంత లాగినా అది రాదు. ఎంత ఫోర్స్గా మన హుక్స్ బయటికి ఎలా లాగి పెట్టి ఓపెన్ చేసినా సరే అది తెగదనమాట. అంత గట్టిగా స్ట్రాంగ్గా లాక్ అయిపోతుంది. ఓకే, ఇప్పుడైతే ఒకసారి మనం బ్లౌజ్ని చెక్ చేసుకుంటే ఫైవ్ హుక్స్ కదా, ఫైవ్ హుక్సెస్ కూడా కరెక్ట్గా గ్యాప్లోనే స్టిచ్ చేసుకోవాలి. ఫైవ్ హుక్సెస్ అయిపోయిన తర్వాత బ్లౌజు హిప్ దగ్గర వచ్చేసి డౌన్లో షేప్ దగ్గర ఇంకో నాటు కూడా వేసుకుంటే, అదే ఇంకో కాజా కూడా వేసుకుంటే బాగుంటుందండి. అది సేఫ్టీ కోసం వేసుకోవాలి. సమ్ టైం వచ్చేసి చిన్న చిన్న లూజ్ అయిందంటే వెంట వెంటనే స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఎక్కడికో వెళ్ళాలి అంటే అవ్వదు కదా. అదే మనం బ్లౌజ్ బ్లౌజ్ స్టిచ్ చేసి ఇచ్చే టైంలోనే కస్టమర్కి ఇస్తే అలాగా మనం స్టిచ్ మనం స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి ఎవరికైనా సరే అలా సేఫ్టీకి ఒక కాజా ఎక్స్ట్రాగా వేసుకున్నామంటే బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఫిట్గా ఉంటుంది. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, మళ్ళీ కూడా మీకోసం హుక్ నాటు వేసుకోవడం రాని వాళ్ళ కోసం, బిగినర్స్ నేర్చుకుంటూ ఉంటారు కదా వాళ్ళు ఇప్పుడు స్టార్టింగ్ వాళ్ళ కోసం అని ఇంత స్లోగా చేసి చూపిస్తున్నాను. అండ్ టూ టైమ్స్ కూడా కాజా స్టిచ్ చేయడం చూపిస్తున్నానండి. మీరు స్కిప్ చేయకుండా చూడండి. కాసేపు చూసినంత మాత్రాన మీకు ఏమైపోదు, ఇంకంత మించి మీకు ఎలా స్టిచ్ చేయాలనేది కరెక్ట్గా ఐడియా వస్తుంది. ఒకసారికి రెండుసార్లు చూసారంటే మీకు ఇద్దా ప్రాసెస్ అని తెలుస్తుంది, మీ బ్రెయిన్లో అది లాక్ అవుతుంది. చక్కగా మీరే స్టిచ్ చేసుకోవచ్చు. సమ్ మెంబర్స్ చేస్తారు ఫుల్గా అటు ఇటు అటు ఇటు రోల్ అయిపోయి తిరిగిపోయి ఉంటుంది. అవి తొందర తొందరగా తెగిపోయే అవకాశం కూడా ఉంటుంది. బట్ మనం హుక్కు కుట్టేటప్పుడు పైనుంచి ముడి వేసేటప్పుడు అన్ని ముడులు ఒకే విధంగా వచ్చేటట్లు చూసుకోవాలండి. ఇప్పుడు హుక్ తాడు వేయడం చూసారుగా, కాజా వేయడం ఎంత తొందరగా చేసేసాను. జస్ట్ విత్ ఇన్ సెకండ్స్లో అయిపోతుంది. మీకోసమని నేను లేట్గా స్లోగా వేసి చూపిస్తున్నాను, మీకు బాగా అర్థం అవ్వాలని. అర్థమైంది కదా. ఇలా ఒకటి సేఫ్టీ కోసం అని చెప్పేసి ఒక ఎక్స్ట్రా కాజా వేసుకున్నామంటే బ్లౌజ్కి మనం వేసుకుంటే మనం బయట ఎవరికైనా స్టిచ్చింగ్ చేసి ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే అలా చేసి ఇచ్చారంటే వాళ్ళకి కాంప్లిమెంటరీగా ఉంటుంది, హ్యాపీగా ఫీల్ అవుతారు.
అండ్ ఫిట్టింగ్ బాగుంటుంది. ఒక్కసారి ఎగ్జాంపుల్ ఏంటంటే భోజనానికి ముందు ఒకలా ఉంటుంది సైజు, భోజనం చేసిన తర్వాత ఇంకోలా ఉంటుంది. సో ఇప్పుడు మనం వేసే సేఫ్టీ ఉక్కు కాజా వచ్చేసి బిఫోర్ ఫుడ్ అండి, అది బాగుంటుంది. ట్యాబ్లెట్స్ లాగా చెప్తున్నాను కదా, బిఫోర్ ఫుడ్ ఆఫ్టర్ ఫుడ్ అని. ఎస్, అలాగే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, బ్లౌజ్ ఫిట్టింగ్ మీకే తెలుస్తుంది డైరెక్ట్గా ఫేస్ చేస్తే. కరెక్ట్గా వచ్చేసింది కదా, చాలా సింపుల్ అండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ఇదే వే ఆఫ్లో. Thank you for watching.